నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఏసీబీ దాడిలో వార్డు సచివాలయ లంచం తీసుకుంటూ పట్టుబడ్డ సర్వేయర్. సత్యవేడు మండల పరిధిలోని కన్నవరం గ్రామంలో ఉన్నటువంటి వార్డు సచివాలయ కార్యాలయంలో సర్వే గణేష్ రైతు భాస్కర్ నుండి ఆరు వేల రూపాయల లంచం తీసుకుంటూ ఉండగా సుమారు పన్నెండున్నర గంటల సమయంలో ఏసీబీ దాడిలో పట్టుబడ్డారని డీఎస్పీ జస్ట్ ప్రశాంతి మీడియాతో అన్నారు. గన్నవర గ్రామానికి చెందిన వి భాస్కర్ అనే రైతు తన భూమి సర్వే నిమిత్తం వార్డు సచివాలయ సర్వేను సంప్రదించగా సర్వే గణేష్ ఆరు వేల రూపాయల లంచం రైతుని డిమాండ్ చేశాడని ఇందులో భాగంగా అతను ఏసీబీ అధికారులైన మమ్మల్ని సంప్రదించగా పథకం ప్రకారం గన్నవరం వార్డు సచివాలయ కార్యాలయంపై అకస్మాత్తుగా దాడి చేశామని గణేష్ రైతు నుండి లంచం తీసుకుంటూ అడ్డుపడ్డారంటూ డీఎస్పీ మీద తెలిపారు. ప్రభుత్వ కార్యాలయాలకు ప్రజలు వారి వారి అవసరాల కోసం వచ్చినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు వారి నుండి నగదు డిమాండ్ చేయడం చట్టరీత్యా నేరమవుతుందని ఇలాంటి నగదు డిమాండ్లు ప్రభుత్వ ఉద్యోగులు చేయరాదు అంటూ పేర్కొన్నారు. అలా ఎవరైనా ఉద్యోగులు డబ్బులు డిమాండ్ చేస్తే మా నంబర్కి కాల్ చేయండి అంటూ డీఎస్పీ మీడియా ద్వారా కోరారు. ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేసిన వారి పేర్లను అడ్రస్లను గోప్యంగా ఉంచుతారు అంటూ డీఎస్పీ అన్నారు. ఈ దాడుల్లో పాల్గొన్న అధికారులు C I Eshwar, C I Venkatanaidu, C I Sunil Kumar, C I Suryanarayana, ఐదు మంది సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి రేంజ్కి ఒక కంప్లైంట్ వచ్చిందండి. భాస్కర్ అనే అతను కన్నవరం నుంచి కంప్లైంట్ చేశాడు. ఈ కన్నవరం ఆ, స- సచివాలయంలో విలేజ్ సర్వేయర్ గణేష్ అనే అతను అతన్ని యాన్సిస్ట్రల్ ప్రాపర్టీని సర్వే చేయించడం కోసము ఆ ఎఫ్లైన్ సర్వే రిపోర్ట్ కోసము సిక్స్ థౌజండ్ డిమాండ్ చేశాడు. ఆల్రెడీ ఒక టూ థౌజండ్ ఫోన్పే ద్వారా వేయించుకున్నాడు. Rest of the four thousand అతను ఈరోజు ఆ, ఈ సచివాలయంలో రెడ్ హ్యాండెడ్గా తీసుకుంటూ ట్రాప్ చేయడం తీసుకుంటూ ఉండగా ట్రాప్ చేయడం జరిగింది. ఆ, అదే అండి. గవర్నమెంట్ ఆఫీసెస్లో ఏదన్నా అఫీషియల్ వర్క్ కోసము బ్రైబ్ డిమాండ్ చేస్తే మీరు వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి కాల్ చేసి మాకు రిపోర్ట్ చేయొచ్చు. దానికి మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.